వస్తుండే నా పేరు డాక్టర్ ఆలేటి ఆటం, ఆలేటి ఆటం వల్ల టీవీ వార్తా విశేషాలు అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర telugu దినపత్రికలోని ఈరోజు సంపాదకీయాన్ని మనం అధ్యయనం చేస్తూ విశ్లేషణాత్మకంగా ఎనాలిసిస్ చేద్దాం. కొత్త పాట. అమ్మో అమ్మో అమ్మో, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందమ్మో? ఎవరు నాయనా? అయ్యా డాడీ, నా మా డాడీనా, మా మోడేనా? ఆ డాడీ అయితే అట్లనే ఉన్నదమ్మో. అమ్మో అమ్మో అమ్మా, ఏంది అవతారి పూజారి, ఈ దాడి అట్లనే ఉందమ్మో. ఈ దాడిని చూస్తే మా డాడీ అనిపిస్తుండమ్మో. మోడీ డాడీ డాడీ డాడీ, గుండు పుట్టు గుండు పోతుంది అమ్మో. అమ్మో అయ్యో అయ్యా డాడీ, ఓ డాడీ, ఏది నీ డా నీ దాడేటి డాడీ? ఓ డాడీ, మా మోడేనయ్యా, మా మోడీ దాడి లేదమ్మో డాడీ. ఈమెవరు కాజల్ కిరణ్ ఉన్నట్టుంది కానీ నువ్వన్నా చెప్పమ్మా, ఏంది అవుతారు మా డాడీ పూజారి కదా. ఓ అమ్మో అమ్మో అయ్యా, ఏం జరుగుతుంది తండ్రి? ఎన్నికలో ఎన్నికలు పాడుగాను. అయ్యా డాడీ, మమ్మల్ని వదిలిపెట్టిపోయినావు డాడీ, బాలీవుడ్లో చేరిపోయిండు. అమ్మో అమ్మా, ఏం చేయాలరా నాయనో, మమ్మల్ని ఎవరు చూడాలా, మమ్మల్ని ఎవరు చూడాలి తండ్రి? అయ్యా అయ్యా, ఇంకెవరన్నారు గుర్తుపట్టి మా డాడీని పంపరాదండి అమ్మా. అగో రిషి కపూర్, అమ్మో రిషి కపూర్ పోయిండు. ఈయన పట్టాలంటే ఈయన స్వర్గలోకంలో పోయిండు, ఈయన దేవుళ్ళ లోకంలో పోయిండు, అమ్మో ఇంద్రలోకంలో పోయిండు అన్నారు. అమ్మో క్యా హువా తేరే వాదా वो कसम वो इरादा, बोलेगा दिल जिस दिन तुम है वो दिन जिंदगी का आखिरी दिन होगा। क्या हुआ तेरे वादा वो कसम वो इरादा। అమ్మో టింగ్ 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 అబ్బా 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 అబ్బా, ఎన్నెన్ని కలలయ్యా నీ కలలు. అయ్యా డాడీ, ఓ మా డాడీ, నీ దాడి లేకున్నా నువ్వు బాలీవుడ్ లాగా, బాలీవుడ్ హీరోలాగా, ఆ తారిక్ అలీ ఖాన్ లాగా కనిపిస్తుండమ్మా. తారిక్ అలీ ఖాన్, ఈ తారిక్ అలీ ఖాన్ ఈయన ఒక పెద్ద ఇంజనీరు, వీళ్ళ నాన్న ఒక పెద్ద అడ్వకేటు.
సినిమా యాక్టర్ అయ్యిండు. సినిమా యాక్టర్ అయిన తర్వాత డెబ్బై మూడులో ధర్మేంద్రతోటి యాదోంకి భారత్లో నటించిండు. నటించిన తర్వాత నసరీ ఖాన్ ఇలా మేనమామ సినిమా తీస్తుంటే దాంట్లో వచ్చిండమ్మా. వచ్చేసిన తర్వాత ఎట్లాగో ధర్మేందర్ ఉన్నాడు కనుక హేమమాలిని భారతీయ జనతా పార్టీయే కదా, హేమమాలిని సర్వ బాలీవుడ్ బాలీవుడ్ అందగత్తే, చలన చిత్ర అపరూప సౌందర్యవతి, డ్రీమ్ గర్ల్, కలల రాణి. ఆ కలల రాణితోని మన డాడీ మోడీ మమ్మీలాగా నటిస్తే ఏ ఇరవై దేశం ఆల్రెడీ బి బయోపిక్ వచ్చిందండి. డాడీ మీద మోడీ మీద బయోపిక్ వచ్చింది. అది ఎట్లెట్లు వచ్చింది, అది ఎట్లెట్లు వచ్చింది? గోద్రలో ఎంతమందిని లక్షల మంది లక్ష మంది సంసారాలు ఆగమైపోయినా, వేల మందిని చంపిపడేసేసిన, నరహంతకుడు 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 అన్నా the Kerala story, the Kerala story Razakar సినిమాలాగా నందిని పందిని పందిని నందిని ఉల్టా పల్టా పల్టా ఉల్టా ఉల్టా చేసినట్లు మోడీ మీద సినిమా కూడా వచ్చింది, కానీ ఫెయిల్ అయిందండి. ఇప్పుడు మాత్రం హేమమాలిని పెడితే ఏయ్ డాడీ తారిక్ అలీ ఖాన్ లాగా హమ్ కిసీసే కమ్ నహి. ఏహ నువ్వు కమ్మేం కాదు పో, నువ్వు కమ్మేం కాదు. కానీ నాకు ఒక బాధ ఏంటంటే, నిన్న నువ్వు పూజారి అన్నావు, సనాతన ధర్మం అన్నావు. సనాతన ధర్మం అని మేము చూస్తున్నాం, రాజదండం తెచ్చుకున్నావు, ఎట్లా రాజ్యాంగాన్ని మార్చేస్తున్నావు. రేపు నాలుగు వందల సీట్లు వస్తే, రేపు నాలుగు వందల సీట్లు వస్తాయి, ఎట్లాగో రాజ్యాంగం తీసేస్తావు. నీ శిష్యుడు నీకులాగానే పెళ్ళం పిల్లలు లేనోడు ఆదిత్యనాథ్, యోగి ఆదిత్యనాథ్ ఆయన అంటాడు, మొత్తం ఎక్కడ పడితే అక్కడ అంబేద్కర్ విగ్రహాలు కూల్చేస్తాం, రిజర్వేషన్లు తీసేస్తాం అన్నావు.